నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Chhaava cinema మొదలైన తర్వాత హిందువులలో ఐక్యత ఎంత మొదలైందో, నిజంగా హిందూ రాష్ట్ర సాధన కోసం ఆ రోజు ఛత్రపతి శంభాజీ మహారాజ్ పడ్డ నరకాన్ని కల్లారా చూసిన తరువాత ప్రతి హిందువులో కూడా హిందూ రాష్ట్ర సాధన కోసం పరితపించే ప్రతి ఒక్కరూ కూడా రక్తం మరిగిపోయింది. రైట్, ఇంతవరకు బాగుంది, అలా అవ్వాలి. ఇంతవరకు మనం పుస్తకాలలో దేశ ద్రోహుల గురించి చదువుకున్నాం, వాళ్ళే గొప్పోళ్ళు అనుకున్నాం, షా తాజ్ మహల్ అంటే గొప్పదనుకున్నాం, కానీ షాజహాన్ ఎంత నీచుడు అనేది తెలుసుకోలేకపోయాం. aurangzeb గురించి, అక్బర్ గురించి, బాబర్ గురించి ఇంకొకళ్ళు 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 చెప్పుకుంటూ పోయాం. అలాగే తెనాలి రామలింగుడు గురించో, లేకపోతే ఛత్రపతి సంభాజీ మహారాజు గురించో, ఛత్రపతి శివాజీ మహారాజు గురించో, ప్రతాప్ రాణా సింగ్ గురించో, ఇలా భగత్ సింగ్ గురించో, అల్లూరి సీతారామరాజు గురించో మన పుస్తకాల్లో చాలా తక్కువ ఉండేది. మనకు ఆ చరిత్ర కూడా చాలా తక్కువ తెలుసు. ఆనాటి కాంగ్రెస్ కమ్యూనిస్టు పాలనలో విద్యా వ్యవస్థ ఎంత దుర్లభ పరిస్థితికి వెళ్ళి దేశద్రోహులకు పట్టం కట్టింది అని చెప్పడానికి ఇది నిదర్శనంగా చెప్పచ్చు. అయితే ఈ మధ్య కాలంలో అటు ఔరంగజేబ్కి సంబంధించిన సమాధిని తీసేయాలి అంటూ పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. ఒకటే ప్రశ్న, భారతదేశంలోని ముస్లింలకు ఔరంగజేబ్కి ఏంటి సంబంధం? మీకు ఔరంగజేబ్తో సంబంధం ఉందా? మీకు భారతదేశంతో సంబంధం ఉందా? హిందూ రాష్ట్ర సాధన అంటున్నావు, మళ్ళీ భారతదేశంతో సంబంధం అంటున్నావు ఏంటమ్మా అంటే, హిందూ అంటే సింధు నది పరివాహక ప్రాంతంలో నివసించే వారందరినీ సింధులు సింధులు సింధు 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 నుంచి హిందూగా మారిపోయింది. అంటే ఈ పరివాహక ప్రాంతంలో పుట్టి పెరిగిన ఏ మతంలో ఉన్నోడైనా సరే హిందువే. అది ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, బౌద్ధ అయినా, జైన్ అయినా, ఇంకొకళ్ళైనా వాళ్ళు హిందువులే. హిందూ రాష్ట్ర సాధన అంటే సింధు నాగరికతతో ఉన్న ప్రాంతానంతా మళ్ళీ ఏకం చేసి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఉండేలాగా ప్రయత్నం చేయడమే ఆనాటి మహారాజుల గొప్పతనం. మరి ఈ దేశంతో సంబంధం లేని aurangzeb సమాధి తీసేస్తామంటే మీకు వచ్చిన నొప్పేంటి? ఎందుకు అంత పెద్ద ఎత్తున గొడవలు చేస్తున్నారు? అరే, మహిళా పోలీసు బట్టలు చించేసేంత దారుణ స్థితికి దిగిపోతున్నారంటే అమ్మకు చెల్లెకు అక్కకు తేడా తెలుస్తోందా? మీరేం మూర్ఖులు అసలు? కామెంట్ సెక్షన్లో పెట్టండి, దమ్ము ధైర్యం ఉంటుంది, దాన్ని నేను ఫేస్ చేసి మాట్లాడతా. భారతదేశంలోని ముస్లింలకు ఔరంగజేబ్కి ఉన్న సంబంధం ఏంటి? ఈ రోజు aurangzeb సమాధి ఉండాల్సిన అర్హత లేనే లేదు ఈ దేశంలో. ఇంకా షాజహాన్ గురించో, aurangzeb గురించో, అక్బర్ గురించో ఎందుకు తెలుసుకోవాలి? ఏం చేశారు, ఏం సాధించారని తెలుసుకోవాలి.
ఒక రాజును చంపి ఆ రాజు భార్యను తీసుకొచ్చి మూడో భార్యగా పెట్టుకున్నోడు గురించి తెలుసుకుందామా? కన్న కూతురుతోనే పెళ్లి చేసుకున్నోడు గురించి తెలుసుకుందామా? పరాయి ఆడపిల్లవను తల్లిగా గౌరవించి చేతులెత్తి నమస్కరించే సంస్కృతిలో దొరికిన ఆడదాన్ని దొరికినట్టు చెరబట్టి ఈరోజు ఎవరైతే రాక్షసముఖ ఆడ పోలీసులవి దుస్తులు తెచ్చించేశారో అదే రకమైన వారసత్వం నుంచి వచ్చిన, లేకపోతే మీకు మీ అందరికీ రోల్ మోడల్గా ఉన్న వాళ్ళ గురించి తెలుసుకుందామా? ఏం తెలుసుకుందాం వాళ్ళ గురించి? ఎందుకు తెలుసుకుందాం? అలాంటి వాళ్లకు సంబంధించి ఈ దేశంలో సమాధులో లేకపోతే వాళ్ళ జ్ఞాపికలో ఉండాల్సిన అవసరం ఏంటి? దాని వల్ల ఒరిగేదేంటి? మతరాజ్య విస్తరణ చేయాలి అనే కాంక్ష, అదే కాంక్ష అయితే ఆ కాంక్షని చంపేసుకోండి. ఈ దేశం మీద చాలా మంది మత విస్తరణ చేయాలనే కాంక్షతో వచ్చి ముడు మడుచుకొని ముడుచుకొని చావజచ్చిర్రు, లేకపోతే దేశం వదిలి పరారైపోయిండ్రు. కాబట్టి ఆ కాంక్ష ఎప్పటికీ నెరవేరదు. వాళ్ళ నుంచి అది మీరు ఆదర్శంగా తీసుకుని ఆకాంక్ష కోసమే పరుగులు పెడతామంటే పప్పులుడకం కాదు. మేము నిజమైన భారతీయులం. ఏ ఈ దేశంలో ఎన్ని మతాలుంటే ఏంటి, ఎన్ని కులాలుంటే ఏంటి, భిన్నత్వంలో ఏకత్వం, భారతీయులని చెప్పుకోవడానికి గర్వపడతామంటే aurangzeb సమాధిని కూల్చాలి. aurangzeb సమాధి కోసం పెడుతున్న లక్షల లక్షల ఖర్చులను ప్రభుత్వం ఆపేయాలి. ఛత్రపతి సంభాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్, ప్రతాప్ సింగ్, రాణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వీరుల గాథలను పుస్తకాలలో పెట్టాలి. వాళ్ళకి సంబంధించిన ఆలయాలను నిర్మించాలి. వాళ్ళ కథలను ఊరు ఊరా ప్రచారం చేయాలని నినదిద్దాం. మీకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ అన్యమతానికి సంబంధించిన చాలా క్లియర్గా చెప్తా, భయపడేదే లేదు ఇందులో నేను. ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఈ దేశాన్ని ఆక్రమించాలని చూస్తుంటారు. ఒకప్పుడు aurangzeb కూడా అదే చేశాడు. అందుకే ఆయనంటే వీళ్ళకి తెగ నచ్చేస్తోందేమో. అందరి గురించి కాదు, ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తూ మత ఛాందస్సవాదంలో మునిగిపోతున్న కొందరు గురించే ఇక్కడ నేను మాట్లాడుతున్నాను. ముస్లింలంతా చెడ్డవాళ్ళని నేను చెప్పను, కానీ చెడ్డవాళ్ళు ముస్లింలలో ఎక్కువగా ఉన్నారు అని చెప్తున్నాను. క్రిస్టియన్స్ అంతా మత మార్పిళ్ళు చేస్తారని నేను చెప్పను. మత మార్పిడి చేస్తూ ప్రజలను మోసపూరితంగా మతం మార్పిడి చేస్తున్న వాళ్ళలో ఎక్కువ మంది క్రిస్టియన్స్ ఉన్నారని చెప్తాను. ఈ రెండింటికి మధ్య ఉన్న సన్న దారాన్ని అర్థం చేసుకోగలిగితే చాలా క్లియర్ కట్గా ఉంటుంది. కానీ దాన్ని అర్థం చేసుకోక కొంతమంది కింద కామెంట్లు పెడుతుంటారు. అలాంటి వాళ్ళ గురించి నేను అసలు పట్టించుకోను. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఒకప్పుడు aurangzeb లాగే ఇక భారతదేశాన్ని మొత్తం ఆక్రమించేసి భారతదేశాన్ని ఒక ముస్లిం కంట్రీగానో లేకపోతే ఒక క్రిస్టియన్ కంట్రీగానో మార్చొచ్చు అనే ఆలోచనలు ఉంటే అది ఎంతవరకు సాధ్యం? మీకు అర్థమవుతుందా? అమ్మాయిలను ప్రేమ పేరుతో వంచించి పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని వంటింటి కుందేలు చేసి ఇంట్లో వాళ్ళంతా వాడుకునే వస్తువుని చేసి పిల్లలుగానే యంత్రంగా మార్చి అది కూడా ఆ అమ్మాయి ఆ నరకాన్ని భరించలేక ఎదురు తిరిగితే ముక్కలు చేసి సూట్ కేసులో పెట్టే సంస్కృతి మీదైతే అదే ఆడపిల్లను చేతులు జోడించి నమస్కరిస్తూ వయస్సులో చిన్నదైన ఆడబిడ్డ అంటే దేవత అని కాళ్లకు దండం పెట్టే తత్వం మాది. ఎస్, మా మతంగానోడంతా కాపిర్లు, అలాంటి కాపిర్లను రాళ్లతో కొడతాం, ఉమ్ముతో ఉమ్మేస్తాం, చంపేస్తాం, మతం మారుస్తామని మీరంటుంటే సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పే గొప్ప ధర్మం మాది. రోగాలు తగ్గిపోతాయి, మతం మారండి, లేకపోతే ఆర్థికంగా అవసరాలు తీరండి అంటే మతం మారండి అని ఒక పేదరికాన్నో వెనుకబడిన తరగతి వాళ్ళనో టార్గెట్గా చేసుకొని మతం మార్చే సంస్కృతి మీదైతే కష్టే ఫలి. గాల్లో దీపం పెడితే ఏ దేవుడు కూడా సహాయం చేయడు. కానీ చేతులు అడ్డు పెట్టి నువ్వు ప్రయత్నం చేస్తుంటే నీ చేతులకు నీరసం కలగకుండా ఆ దేవుడు శక్తినిస్తాడు అని చెప్పే గొప్ప ధర్మం మాది. ఇంత గొప్ప ధర్మభూమిలో పుట్టిన మీకు, భరతమాత ఒడిలో పుట్టిన మీకు aurangzeb మీద ప్రేమేంది? ఆయన సమాధిని గురిస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? అసలు అక్కడ చేస్తున్న మారణ హోమం ఏంటి? దీనికోసం ఒక అబద్ధపు బూటకమైన కథలు, ఒక మత గ్రంథాన్ని తగలబెట్టారని ఎంత నీచానికి దిగజారిపోతున్నారో అర్థమవుతుందా? ఆయనకు మద్దతు తెలుపుతున్న ప్రతి ఒక్కళ్ళని అడుగుతున్నా, aurangzebకి మద్దతుగా ఈరోజు మాట్లాడుతున్న వాళ్ళని, అలాగే ఈరోజు దుర్మార్గాలకు పాల్పడుతున్న వాళ్ళని ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా, ఆయనకు మీకు సంబంధం ఏంది? ఆయన వారసులా మీరేమన్నా? హా, ఆయనకు భారతదేశానికి సంబంధం ఏంది? ఈ దేశంలో పుట్టిన మీరు ఆయన్ని గౌరవిస్తున్నారంటే మీరు దేశద్రోహులా కాదా? అలాంటి దేశద్రోహులకి ఈ దేశంలో ఉండే అర్హత ఉందా లేదా? అరే బాయ్, కాకి చొక్కా అంటే మనల్ని రక్షించడానికి ఉంటుంది అనుకుంటాం. అందులో ఒక ఆడపిల్లలు పోటీ పడి గెలిచి ఆ ఉద్యోగం సంపాదించారంటే సెల్యూట్ చేయాలి, గౌరవించాలి, మీ పిల్లలకు వాళ్ళని ఆదర్శంగా చూపించాలి. అది పోయి అలాంటి పోలీస్ ఆఫీసర్ల బట్టలు చించేశారా? మనుషులేనా మీరు? అది మొగతనమా? గొప్పతనమా? ఎంత దిగజారిపోతున్నారు. ఇంకా కొందరు టీఆర్పీ రేటింగ్ల కోసం వాళ్ళ గురించి కూడా మాట్లాడతా. ఏం సార్, chhaava పెట్టిన చిచ్చా, chhaava పెట్టిన చిచ్చు. మరి గతంలో షహీన్ బాగ్ అల్లర్లు కానీ, లేకపోతే పశ్చిమ బెంగాల్లో షేక్ షాజహాన్ లాంటోడు ఒక గ్రామం గ్రామం హిందూ ఆడపిల్లల మీద చేస్తున్న దాడి కానీ, లవ్ జిహాదుల గురించి కానీ ధైర్యంగా థంబ్నెయిల్స్ పెట్టి వీడియోలు చేయడం చేతగాని మీరు ఈరోజు మీ టీఆర్పీ రేటింగుల కోసం chhaava పెట్టిన చిచ్చు అంటూ ఎలా చెప్పగలుగుతున్నారు సార్? హా? ఏ చిచ్చు పెట్టింది? అరే బాయ్, స్వరాజ్య స్థాపన కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే మనం ఒక్కళ్ళమే అలా ఉంటే సరిపోదు, మన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ఒక సైన్యంగా మలచాలి అని మనలో ఆత్మగౌరవాన్ని, ఎక్కడో ఉన్న జంకు భయాన్ని పక్కకు పారద్రోలే విధంగా చేయటమే chhaava సినిమా చేసిన తప్ప.
నలభై ఐదు రోజుల పాటు గుడ్లు బీకి, గోర్లు బీకి, చర్మమొలిచి, ఉప్పు రాసి, కారం రాసి, జుట్టులాగి, రాబందులు పొడుస్తూ ముక్కలు చేస్తూ ఉన్నా కూడా ఈ భరత భూమి కంటే, ఈ ధర్మభూమి కంటే మించింది లేదు అని పరితపించే తత్వాన్ని బోధించడమా chhaava చేసిన చిచ్చు? ఏం చిచ్చు పెట్టింది సార్ chhaava? ఏమాత్రం కూడా కొంచెం అనిపిలే. మరి దమ్ము ధైర్యంగా ఎందుకు రాయలేకపోయారు సార్? ఓ లవ్ జిహాద్, ఎస్, ఒక ముస్లిం ఒక యువకుడు ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయితో అవసరాలు తీరిపోయాక ముక్కలు ముక్కలుగా కోసి సూట్ కేసులో పెట్టి నడి రోడ్డు మీద వదిలేసి ఆ తల్లిదండ్రులకు కడుపు కోతకు కారణమవుతుంటే ఇది లవ్ జిహాద్ అని మీ తమ్నైళ్ళ మీద పెట్టి వీడియోలు చేయగలిగారా? భయమా? ఈరోజు chhaava గురించి మాట్లాడేంత ధైర్యం ఉన్న మీకు మొన్నటికి మొన్న ఒక అమ్మాయి పేరు మార్చి నన్ను మోసం చేసి నేను ఒక ఎంప్లాయీని అని చెప్పి ఆ ప్రశాంత్ అనే పేరుతోనూ ఇంకో పేరుతోనూ నన్ను పెళ్లి చేసుకొని ఎక్కడికో తీసుకెళ్ళి ఆ తర్వాత వాడు స్మగ్లర్ అని తెలిసి, వాడు ముస్లిం అని తెలిసి ఏంది అని అడిగితే నీ కుటుంబాన్ని చంపేస్తా అని బెదిరిస్తే అక్కడి నుంచి ఎలా తప్పించుకొని రావాలో అర్థం కాక నానా యాతన కష్టాలు పడి ఆ అమ్మాయి తప్పించుకొని వచ్చి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి తన ఆవేదన చెప్పి స్టోరీ సోషల్ మీడియా మొత్తం వైరల్ అయింది. మరి ఏ ఛానల్ కూడా దాని గురించి, ఇలాంటి జిహాదీల గురించి ఎందుకో రాయలేదు సార్? హా? పాలస్తీనా నినాదాలు చేసుకుంటూ కేరళలో ఒక రాష్ట్రాన్ని తగలబెట్టడానికి సరిపడే అంత మందు పాత్రలు తయారు చేస్తున్నారు అని తెలిసినప్పుడు దాని గురించి, మతోన్మాదం గురించి ఎందుకు రాయలేదు సార్? ఇదే తెలంగాణలో అసలు క్రిస్టియన్లే లేరు, కానీ చర్చిలు ఉంటాయి, చర్చి పాస్టర్లకు జీతాలు ఇస్తాం అని కులగణలలో గవర్నమెంట్ చెప్పినప్పుడు దాన్ని తమ్నైల్గా పెట్టి ఎందుకు రాయలేదు సార్? మీడియా ప్రతాపం కూడా హిందూ సనాతన ధర్మం మీదేనా? హా? టీఆర్పీ రేటింగ్ల కోసం ఏమైనా చేసేస్తామా అని నేను చెప్తున్నా. chhaava చిచ్చు పెట్టలేదు, మొద్దు నిద్రపోతున్న భారతీయుడి హృదయాన్ని తట్టి లేపింది. దేశాన్ని కాపాడుకోవడం కంటే మించింది ఏదీ లేదు అనే విషయాన్ని చెప్పింది. నిజమైన ఈ దేశ వారసుల చరిత్రను చదువుకోవడానికి అలాంటి పాఠ్య పుస్తకాలు రావాలి అని నినదించడానికి కారణమైంది. ఈరోజు chhaava సినిమా రాకపోతే అలాగే chhaava చచ్చి aurangzeb అక్బరు చరిత్రలను, అలాగే తాజ్ మహల్ చూసి మురిసిపోవడాలు ప్రపంచంలోనే అద్భుత వింతలుగా చెప్పుకుంటూ మురిసిపోయే దాంట్లో బ్రతికేటోళ్ళం సార్. అరే భయ్, అది కాదు, నువ్వు ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసురాలు అని చెప్పుకోవడానికి గర్వపడు. శంభాజీ మహారాజ్ లాగా చనిపోవడానికి కూడా వెనుకాడకు. ఝాన్సీ లక్ష్మీబాయి లాగా బిడ్డను పట్టుకొని అయినా సరే యుద్ధానికి వెళ్ళు, రాణి రుద్రమాదేవిలాగా గర్జించు అనే తత్వాన్ని chhaava సినిమా నేర్పించింది. ఒక్క chhaava సినిమా తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ సినిమా వస్తోంది. అలాగే chhaava టూ తర్వాత ఈ ఔరంగజేబుల చరిత్ర ఎలా మన్ను మట్టి కరిసిపోయింది అని చెప్పడానికి దీనికి సీక్వెల్ సినిమా వస్తోంది. ఇవన్నీ వస్తే ఇక్కడికి అక్రమంగా చొరబడి రోహింగ్యాల లాగానో మరోలాగానో ఈ భారతదేశంలో ఇక్కడ రిజర్వేషన్లు తింటూ, ఇక్కడ ఫలాలను తింటూ, ఇక్కడ దొబ్బి తింటూ ఈ దేశం మీద విషం కక్కే కుహానాలకు మింగుడు పోదు కాబట్టి, వాళ్ళు చేస్తున్న అరాచకాలను ప్రశ్నించే గొంతుక లేదు కాబట్టి ఈరోజు chhaava సినిమా మీద నిందలేసేస్తున్నారు. హా?
ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి సార్. ప్రశాంతంగా కూర్చొని ఆ తమ్నేల్స్ పెట్టిన ప్రతి ఛానల్ని నేను అడుగుతున్నా, పేరు చెప్పదలుచుకోలేదు ఇక్కడ, ఎందుకంటే ఏ ఒక్కరినో నిందించడము, ఏ ఒక్కరినో కించపరచడము నా ఉద్దేశం కాదు కాబట్టి. కానీ మీ మీకు మీకే వదిలేస్తున్నా, కూర్చొని ఒక పది నిమిషాలు నిజంగా ఈరోజు chhaava సినిమా రాకపోతే మన చరిత్ర నా బిడ్డకు తెలిసేదా, నా కొడుకు తెలిసేదా, అసలు ఈ చర్చ మొదలయ్యేదా? హా? కోట్లు కోట్లు లక్షలు లక్షలు ఒక దుర్మార్గుడి మస్ ఏమంటారు చచ్చిన సమాధికి ఖర్చు పెట్టడం అనవసరమైంది, అది దేశ ప్రజల కోసం ఉపయోగిస్తే మంచిది అనే ఆలోచన మొదలయ్యేదా? ఎలా పెడుతున్నారు అలాంటి thumbnails? Kashmiri files, Kerala files ఇలాంటివి వచ్చిన ప్రతిసారి దాడి చేయడానికి సిద్ధంగా ఉండే సుడో సెక్యులర్లను కూడా ప్రశ్నిస్తున్నాను. మీరు చెప్పండి, మీరు చెప్పిన ఔరంగాజేబో, అలెగ్జాండరో, టిప్పు సుల్తానో, లేకపోతే అక్బరో, బాబరో, బీర్బలో, ఇంకొకలో ఇంకొకలో వాళ్ళ వల్ల ఈ దేశానికి జరిగిన ప్రయోజనం ఏంటి? ఆలయాలను కూల్చినోడు గురించి ఆలయాలు కట్టించారు అని చెప్తున్నారు. అలెగ్జాండర్ దేశం మీద ఇన్నిసార్లు దాడి చేసిండు, అయినా కూడా వెనుదిరగకుండా గెలిచేదాకా పోరాడిండు అని చెప్పింది. అన్నిసార్లు ఓడిపోవడానికి, ఓడిపోయినా కూడా చచ్చిపోకుండా తిరిగి వెళ్ళడానికి కారణమైన గొప్పల గురించి ఎందుకు చెప్పలేదు? తెనాలి రామలింగుడికి మించి చాకచక్యంగా వ్యవహరించే వాళ్ళు ఉన్నారా? కానీ అక్బర్, బాబరు, బీర్బల్ కథలకు ఇచ్చిన ప్రాచుర్యాన్ని తెనాలి రామలింగయ్య కథలకు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకు అనంటే అసలు చరిత్ర తెలిస్తే, సింధు పరివాహక ప్రాంతంలో ఉన్న హిందువులు ఏకమైతే ఈ దేశాన్ని దోచుకోవాలని, ఈ దేశం మీద దాడి చేయాలని, ఈ దేశాన్ని ఆక్రమించాలి, లేదా ఈ దేశాన్ని తమ గుప్పెట్లో పెట్టి పాలించాలి అనే కుటుంబ రాజకీయ వ్యవస్థతో పాటు కుహానాల ఆలోచనలు ముందుకు వెళ్ళవనే భయం వల్ల. అవునంటారా కాదంటారా? ఇక మానేయండి, వాస్తవాలను మాట్లాడుకుందాం. నిజంగా నిజంగా భారతీయుడు అయితే ఈరోజు ఔరంగాబాద్లో జరుగుతున్న దానికి సంబంధించి, ఔరంగాబాద్లో సారీ ఔరంగజేబ్కి సంబంధించి జరుగుతున్న సమాధిని తీసేయాలి అనే విషయంలో ఏకంగా అండి, తీసేయాలి, అవసరం లేదు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆలయాలను కట్టాలి, ఛత్రపతి సంభాజీ మహారాజ్కి చరిత్ర, అలాగే రాణా ప్రతాప్ సింగ్ లాంటి వాళ్ళ చరిత్ర, ఇలాంటివన్నీ పుస్తకాల్లో రావాలి. నువ్వు ఏ మతమైనా నువ్వు హిందువు అని చెప్పుకోవడానికి గర్వపడాలి. అసలు హిందూ అనే పదానికి, సనాతనం అనే పదానికి సరైన నిర్వచనాలను తెలుసుకోవాలి. టీఆర్పీ రేటింగ్ల కోసం వక్రీకరించి రాయడం మానేయాలి. నేను చెప్పిన మాటలు ఎవరినో విమర్శించడానికి కాదు, మార్పు కోసం. ఇకనైనా మారకపోతే మన ముందు తరాలు ఏమైపోతాయో అనే భయంతో మార్పుకు మన తరంలో ఒక అవకాశం లభించింది కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అందులో సమిధలుగా మారి ఆ మార్పును తీసుకురావడంలో మనము భాగస్వామ్యులం కావాలనే తపనతోటి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను మాట్లాడిన మాటలో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, R voice కుటుంబం ఇంకా చిన్నగానే ఉంది. ఆ కుటుంబం పెద్దది కావాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళతో పాటు తెలుగు వాళ్ళు కోట్లలో ఉంటే మన ఛానల్ సబ్స్క్రిప్షన్ మాత్రం ఇంకా ఇంతే ఉంది. మీరందరూ అనుకుంటే మన ఛానల్ కుటుంబం కూడా కోట్లలోకి వెళ్ళిపోతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే మీకు తెలిసిన గ్రూప్లలో షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెడుతూ మంచి మంచి విషయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు సహాయం అడగడం జరుగుతుందండి. బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి అతి త్వరలోనే అడుగులు ముందుకు వేస్తున్నా. కానీ కొంత ఆఫీసు ఎక్విప్మెంట్ మేము కావాలనుకున్నవన్నీ అయితే ఇంకా కంటెంట్ పెంచి వేయడం ద్వారా బ్రేక్ ఈవెన్కి చాలా త్వరగా చేరుకుంటాం. అది జరగాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు ఉగాది వస్తుందండి, శ్రీరామనవమి వస్తుంది. చాలా చాలా పేపర్స్కి, శాటిలైట్ ఛానల్స్కి యాడ్స్ ఇస్తూనే ఉండొచ్చు. అవి చాలా పెద్ద మొత్తంలో ఉంటాయి. మా ఛానల్కి ఇచ్చే యాడ్ చాలా చిన్న మొత్తంలోనే ఉంటుందండి. దానివల్ల ఆర్థికంగా చేయూతతో పాటు డెఫినెట్గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ప్లస్ అవుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.